నమస్కారం, నా పేరు Nagendra Kumar అండి. నేను ఇక్కడ అమరావతికి దగ్గరలో రావెల అనే గ్రామంలో, గుంటూరుకి జస్ట్ ఇరవై కిలోమీటర్లు అండ్ విజయవాడకి ఒక ఇరవై కిలోమీటర్ల దూరంలో ఉంటుంది. ఇది రెండింటికి మధ్యలో ఉంటుంది. అక్కడ ఒక భారతదేశంలోనే అతి పెద్దదైన ఎద్దుగానుగల పరిశ్రమ పెట్టానండి. సో ఈ ఏరియాలో ఎక్కువగా మిర్చి, పత్తి మాత్రమే పండిస్తారు. సో మేము ఇక్కడ రైతుల్ని ఎడ్యుకేట్ చేసే పర్పస్తో అండ్ కస్టమర్స్కి మంచి నూనె అందించాలన్న ఉద్దేశంతో స్టార్ట్ చేసిన పరిశ్రమ మన ఎద్దుగానుగల నూనె పరిశ్రమ అండి. పదహారు గానుగలు పెట్టాము. ఇంకొక నాలుగు గానుగలు మేకింగ్లో ఉన్నవి. సో అవి కూడా ఇక్కడ ఇన్స్టాల్ చేస్తాము. సో టోటల్గా ట్వంటీ గానుగస్ అవుతాయి. పదహారుకే భారతదేశంలో అతి పెద్దదండి ఇది. మీకు మేము ఆ ఫామ్ మొత్తం చూపిస్తాండి, ఎలా ఉంటుంది, ఏంటి, ఆయిల్ ఎలా తీస్తాము, ఎలాంటి రా మెటీరియల్ వాడతాము అండ్ అది ఎంత క్వాలిటీగా ఆయిల్ వస్తుంది బయటికి, ఎద్దుగానిగా ఎందుకు సెలెక్ట్ చేస్తామన్నది కూడా మీకు ఫామ్ టూర్లో చెప్తానండి నేను. Welcome to little farmer అండి. ఇక్కడ గోడం వర్క్ నడుస్తూ ఉంది. అది మీకు ఓన్లీ ఇక్కడ బుల్స్ మాత్రమే కనపడతాయి అండ్ అతి పురాతనమైన గానుగ మెథడ్స్ కనపడతాయి మీకు, గానుగులు కనపడతాయి అండ్ గ్రనైట్తో అండ్ చెక్కతో చేసిన గానుగులే కనపడతాయి. మీకు చూపిస్తాను రండి, మా దగ్గర ఎలాంటి ఆయిల్స్ తయారు చేస్తాము, ఎలాంటి క్వాలిటీ ఉన్న సీడ్స్ వాడతాము అండ్ ఆయిల్ ఎలా వస్తుంది, ఎంత క్వాలిటీగా వస్తుంది అనేది మీకు ఒకసారి నేను చూపిస్తాను రండి. టూ ఎకర్స్లో పెట్టామండి. కొంతేమో బుల్స్కి కేటాయించాము, ఒక హాఫ్ ఎకరు బుల్స్కి అండ్ వాటికి సంబంధించిన మేతకి అక్కడ ఉండే ఎంప్లాయీస్కి చేసాము. ఇదేమో ఎంప్లాయీస్ షెడ్ అండి. అక్కడ కనపడుతున్న ఆ రెండేమో మనకి నూనె స్టోర్ చేసుకోవడం, ఆయిల్ స్టోర్ చేసుకోవడానికి, తీసిన చెక్క స్టోర్ చేసుకోవడానికి అండ్ ఇక్కడ ఇన్ఛార్జ్ ఉంటారు, ఆయన ఉండటానికి ఒక రూమ్ ఉంది. మీకు ఇంతకుముందే చూపించాను. ఇది వచ్చేసేమో గోడౌము. మీకు ఇది గోడౌము ఇప్పుడే అండర్ కన్స్ట్రక్షన్ ఉంది. ఈ గోడౌం దాటి పక్కకి వెళ్తే మీకు ఒక ప్లాట్ఫామ్ ఉంటుందండి. ఆ ప్లాట్ఫామ్లో మేము ఈ సీడ్స్ ఆరబెట్టడానికి కానీ, లేదు అంటే చెక్క ఆరబెట్టడానికి కానీ యూస్ చేస్తాం ఆ ప్లాట్ఫాము. సో ఇక్కడ మీరు చూస్తే టూ షెడ్స్ ఉంటాయి. ఈచ్ షెడ్ వచ్చేసి త్రీ హండ్రెడ్ ఫీట్ ఉంటుంది లెంత్ అండ్ వెడల్పు వచ్చేసి థర్టీ ఫీట్ ఉంటుంది. ఒక్కొక్క షెడ్లో ఎయిట్ గానుగాస్ ఉంటాయండి. అక్కడ ఒక ఎయిట్ గానుగాస్ ఉన్నాయి, ఈ షెడ్లో ఎయిట్ గానుగాస్ ఉన్నాయి. మొత్తం టోటల్ సిక్స్టీన్ గానుగాస్ ఉన్నాయి. నా దగ్గర ఆల్మోస్ట్ ఒక twenty five rural womens work చేస్తున్నారు అట్ ప్రెజెంట్. అండ్ అక్కడ ఎద్దులు చూసుకోవడానికి ఒక ఫైవ్ సిక్స్ మెంబర్స్ ఉంటారు. అండ్ పైన ఆయిల్స్ ప్యాకేజింగ్ కావచ్చు, షిఫ్టింగ్ కావచ్చు, ఇంకొక ఫైవ్ సిక్స్ మెంబర్స్ ఉంటారు. టోటల్గా ఈ ఫామ్ వల్ల ఒక forty to forty five members దాకా డైరెక్ట్గా ఇండైరెక్ట్గా ఎంప్లాయ్మెంట్ క్రియేట్ చేశానండి. అండ్ ఇంకా we are introducing pickles, ghee, flours and other all products, kitchen essentials అని ఇంట్రడ్యూస్ చేయాలనుకుంటున్నాము. అప్పుడు ఇంకా ఎంప్లాయ్మెంట్ ఒక హండ్రెడ్ టు టూ హండ్రెడ్ దాకా ఇంక్రీజ్ చేసే ఆలోచన ఉంది. మీకు ఇప్పుడు నేను గానుగులు చూపిస్తాను, ఒక్కొక్కటి ఎలా వర్క్ చేస్తూ ఏంటి అన్నది. మా ఫామ్లో మేము అంటే ఇది ఫైవ్ థౌజండ్ ఇయర్స్ బ్యాక్ చరిత్ర ఉందండి. దీనికి ఫైవ్ థౌజండ్ ఇయర్స్ చరిత్ర ఉంది ఈ సిస్టమ్కి. మన తాతమ్మలు, అమ్మమ్మలు అండ్ వాళ్ళ ఫోర్ ఫాదర్స్, మన వాళ్ళందరూ వాడిన సిస్టమ్ ఇది. గానుగ సిస్టమ్ అంటారండి దీన్ని, గానుగ అని పిలుస్తారు. అంటే గానుగలో రకాలు ఉంటాయండి. ఒకటి చెక్క గానుగా ఉంటుంది, రెండు గ్రానైట్ ఉంటుంది. అంటే మన వాళ్ళు ఏం చేస్తారంటే అండి, మన పూర్వీకులు ఉన్న గొప్పతనం ఏంటంటే వాళ్ళు లేని దానికోసం ఎక్కడ ప్రాకులాడరండి. వాళ్ళు ఉన్నదానితో అద్భుతాలు క్రియేట్ చేసేవాళ్ళు. ఎవరికైతే చెక్క దొరుకుతుందో వాళ్ళు చెక్కతో గానుగ చేసేవాళ్ళు, ఎవరికైతే రాయి దొరుకుతుందో వాళ్ళు రాయితో గానుగ చేసేవాళ్ళు. మేము రాయి గానుగ సెలెక్ట్ చేసుకోవడానికి రీజన్ ఏంటంటే అండి, ఇక్కడ చెక్క గానుగ చేయాలి అంటే దానికి ఫిఫ్టీ సిక్స్టీ ఇయర్స్ ఏజ్ ఉన్న చెట్టును కొట్టాలి. అండ్ that అది ఫోర్ ఇయర్స్ ఫైవ్ ఇయర్స్ కంటే ఎక్కువ రాదు. అండ్ that అది చింత చెక్క వాడాలి. చింతలో వచ్చే క్వాలిటీస్ అన్ని చింతపండులో కూడా వస్తాయి. So there is no reason ఒక ఫిఫ్టీ సిక్స్టీ ఇయర్స్ ఉన్న చెట్టు కొట్టాలి అన్న రీజన్ లేదు. సో తమిళనాడు మొత్తం ఈ గ్రానైట్ గానుగలు వాడతారండి. ఇది గ్రానైట్ గానుగ ఇది. సో మేము ఆ సిస్టమ్ని సెలెక్ట్ చేసుకున్నామండి. సో మెయింటెనెన్స్ తక్కువ ఉంటుంది అండ్ ఈజీగా ఉంటుందన్న ఉద్దేశంతో స్టార్ట్ చేసాము దీన్ని దీన్ని సెలెక్ట్ చేసాము. సో ఇది ఇది యాక్చువల్గా ఆయిల్ క్రష్ చేసే గ్రానైట్ అండి. ఇది ఇది రోలు, ఇది రోకలి. దీన్ని తిప్పే సిస్టమ్ ఇక్కడ ఉంటుంది. ఇది చాలా సైంటిఫిక్గా ఉంటుందండి. మనకి చూడటానికి చాలా బరువు ఉన్నట్టు ఉంటుంది, బట్ ఇవన్నీ కరెక్ట్గా ఫిట్ చేసినాక ఈవెన్ టెన్ ఇయర్స్ కిట్ కూడా దీన్ని తిప్పేయచ్చు. అఫ్ కోర్స్ అంటే గానుగా సీడ్స్ వేసాక ఒక బుల్కి ఈజీగా ఉంటుంది, మనకి ఇద్దరు మనుషులు తిప్పాల్సి వస్తుంది. సో ఇది చాలా సైంటిఫిక్గా ఉంటుందండి. అంటే లైక్ వెయిట్, దీని వెయిట్ మొత్తం ఇది తీసుకుంటుంది ఈ సిస్టమ్. మీరు అక్కడ చూడొచ్చు ఎలా తిరుగుతుంది అన్నది. ఇదండి చూసారు కదా, కింద ఉన్నదాన్ని యాక్చువల్గా వీపుమాను అంటారు. ఆ కింద బారుగా ఉన్న చెక్కను వీపుమాను అంటారు. అది రోకలకి ఫిట్ చేసాం చూడండి. సో దానివల్ల ఏమవుతుందంటే సైంటిఫిక్గా మీకు వెయిట్ అనేది రోకల మీదకి ఎక్కువ తీసుకుంటుంది, అది ఈజీగా తిరుగుతుంది. సో బుల్ కూడా పెద్ద వెయిట్ ఉండదు. అంటే దాన్ని డైలీ బుల్ అంటే ఒక రకంగా చెప్పాలంటే బుల్ ఒక హాఫ్ కింటా దాకా లాక్కలుగుతుంది, అంతకంటే ఎక్కువ వెయిట్ ఏమి ఇవ్వదు అది. మేమేం చేసామంటే దీనికి జనరల్గా ఇక్కడ ఉండేది కొంకెమాను అంటారు, మీకు వేరే సిస్టంలో చూపిస్తాను అది. దీన్ని బొమ్మమాను అంటారు, దీన్నేమో వీపుమాను అంటారు. యాక్చువల్గా మేమేం చేస్తామంటే ఇవి ఇవి ఐరన్తో ఫిట్టింగ్ చేయించామండి. ఎందుకంటే ఇవి చెక్కతో ఉన్న అతిపెద్ద ప్రాబ్లం ఏంటంటే అది పచ్చిది మీద తీసుకొచ్చాక ఎండిపోతే లూజ్ అయిపోతుంది. సో దానికి మళ్ళీ ఫిట్టింగ్ చేయాలంటే కొద్దిగా డిఫికల్ట్గా ఉంటుందని ఇలా ఫిట్ చేసుకున్నాము. మా దగ్గర అవి కూడా ఉన్నవి, మీకు వుడ్తో చేసినవి కూడా ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను మీకు నెక్స్ట్ ఫామ్ టూర్ మొత్తం కంప్లీట్ అయ్యే లోపల. ఇది చూస్తే మీరు ఫిట్టింగ్ చేస్తే ఇది రోకలకి దీన్ని ఫిట్ చేసాము ఇది. సో మీరు చూస్తే దీన్ని మనం కూడా తిప్పేయచ్చు, ఈజీగా తిప్పేయచ్చు వీటిని, అంత ఈజీగా ఉంటుంది ఎద్దుకు కూడా. సో దీని కెపాసిటీ వచ్చేసి ట్వంటీ ఫైవ్ కేజీస్ దాకా వేయొచ్చండి. కాకపోతే మేము బుల్కి ఈజీగా ఉంటుందని ట్వంటీ కేజీస్ వేస్తున్నాం. అంటే మీరు ఎన్ని విత్తనాలు వేస్తే లోడ్ అంత ఎక్కువగా పడుతుంది. సో దీంట్లో ట్వంటీ కేజీస్ వాటికి వేస్తాం మేము, వీటికి ట్వంటీ కేజీస్ వేస్తాము. అండ్ మాకు వచ్చేసి వన్ అవర్ ఫార్టీ ఫైవ్ మినిట్స్లో ఆయిల్ మొత్తం కంప్లీట్ తీయటం అయిపోతుందండి. పర్ మినిట్ వచ్చేసి టూ రౌండ్సే తిరుగుతుంది బుల్. మీరు మీరు ఎంత స్పీడ్గా తిప్పాలన్నా బుల్ తిరగదు, అది తిరిగేది టూ ఆర్పిఎం. అండ్ మీరు చూస్తే ఇక్కడ ఎలాంటి ప్రెషర్ క్రియేట్ అవ్వదు, అది ఒక బుల్ సిస్టంలోనే పాసిబిలిటీ ఉంటుంది. అంటే మీరు మిషన్స్తో కూడా టూ ఆర్పిఎం తిప్పొచ్చు, బట్ దీనికి హై క్వాలిటీ ఆయిల్ ఎందుకు వస్తుందంటే ఈ సిస్టంలో బుల్ డ్రివెన్లో దాని వాకింగ్ స్టైల్ వల్ల. ఇక్కడ ఎక్కువ మీరు చూస్తే ఇలా తిరిగేటప్పుడు అది పట్టుకొని ఉండదు ఎక్కువగా, జస్ట్ ఇలా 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 వెళ్తూ ఉంటుంది. దాని వాకింగ్ స్టైల్ అలా ఉంటుంది. మీరు మిషన్స్తో టూ ఆర్పిఎం తిప్పినా కూడా మీకు హీట్ వస్తుంది. మీరు చూస్తే మార్కెట్లో దొరికే కోల్డ్ ప్రెస్డ్ ఆయిల్స్ రాస్తారు heat up to forty degrees, forty five degrees అనేది. ఇక్కడ మీరు చూస్తే హ్యాండ్తో కూడా ఆయిల్ తీస్తారు ఇక్కడ యాక్చువల్గా. అంటే అంత రూమ్ టెంపరేచర్ దగ్గర మాత్రమే ఆయిల్ ప్రొడ్యూస్ చేస్తాం మేము ఈ సిస్టంలో. ఇది ఇది గ్రౌండ్ నట్ అండి. సో మన దగ్గర మనం హై క్వాలిటీ గ్రౌండ్ నట్టే వాడతాము. ఆల్మోస్ట్ ఆల్ మనకు వచ్చేసి one ten to one fifteen rupees పడుతుంది పర్ కేజీ. వీటిని తెలంగాణ నుంచి తెప్పించాము, దేశీ వెరైటీ ఇది. సో దీంట్లో ఆయిల్ వచ్చేసి ఫార్టీ పర్సెంట్ వస్తుందండి, ఇంకా అంతకంటే ఎక్కువ రాదు ఇది. సో అంటే టూ అండ్ హాఫ్ కేజీకి ఒక కేజీ ఆయిల్ వస్తుంది మనకి. మీరు చూడొచ్చు రా మెటీరియల్ కూడా. ఇవి మన ఇంట్లో చట్నీ కోసం వాడే పల్లి అండి ఇవి. సో చాలా తీయగా ఉంటాయి ఇవి యాక్చువల్గా, మీరు తినొచ్చు. గ్రౌండ్ నట్లో మీకు టూ టైప్స్ ఉంటాయండి, ఒకటి ఎడిబుల్, ఒకటి ఆయిల్ వెరైటీ. మీకు ఆయిల్ వెరైటీ వచ్చేసి ఆల్మోస్ట్ ఆయిల్ ప్రొడక్షన్ వచ్చేసి మీకు forty eight to fifty percent దాకా వస్తుందండి. కదిరి లేపాక్షి మా దగ్గర కూడా ఫిఫ్టీ పర్సెంట్ వస్తుంది. మేము యాక్చువల్గా మేము యూస్ చేసే వెరైటీ వచ్చేసి ఎడిబుల్ వెరైటీ అండి. ఎడిబుల్ నుంచి ఆయిల్ తీసే వెరైటీ మేము ఎడిబుల్ నుంచి ఆయిల్ తీస్తాం యాక్చువల్గా. సో ఎందుకంటే ఈల్డ్ పెరిగే కొద్దీ దా సీడ్లో కొన్ని కాంప్రమైజ్ అవ్వాల్సి వస్తూ ఉంటుంది. సో ఇది మనము డైలీ ఇంట్లో వాడే సీడ్ నుంచి ఆయిల్ తీస్తున్నాం మేము కూడా. సో ఇది ఫార్టీ పర్సెంట్ వస్తుంది మాకు ప్రస్తుతానికి.